ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు పనితీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు హెచ్చరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని పలు వార్డులను ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాక్టర్ల హాజరు రిజిస్టర్లని కలెక్టర్ పరిశీలించారు. విధులకు గైర్హాజరైన డాక్టర్ శ్రవణ్కు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. అనంతరం రోగులతో మాట్లాడి ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో సాధారణ ప్రసవాల సంఖ్య తక్కువగా ఉండడంతో డాక్టర్లపై కలెక్టర్ సీరియస్ అయ్యారు. వారంలో 2 రోజులు మాత్రమే ఆపరేషన్లు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్లు తీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో ఆ విధంగా ప్రేమతో రిసీవ్ చేసుకోవాలా. మీ ట్రైనింగ్లో మదర్ తెరిసా గురించి, సర్వీస్ గురించి చెప్పలేదా? చెప్పినా కానీ సర్వీస్ పెరుగుతున్నా కొద్దిగా కరుకు అయిపోయినామా, మన జీతం మనకు వస్తుందిలే అనే ఉద్దేశంతో ఉన్నామా? అర్థం కావట్లేదు. కొద్దిగా మంచిగా వాళ్ళని ప్రేమతో రిసీవ్ చేసుకోండి, ప్రేమతో పలకరించండి. తర్వాత ఓపీలో కూడా పూర్తి స్థాయిలో చూడండి వాళ్ళ పల్స్ ఎట్లా ఉంది. వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో ఆ విధంగా ప్రేమతో రిసీవ్ చేసుకోవాలా. మీ ట్రైనింగ్లో మదర్ తెరిసా గురించి, సర్వీస్ గురించి చెప్పలేదా? చెప్పినా కానీ సర్వీస్ పెరుగుతున్నా కొద్దిగా కరుకు అయిపోయినామా, మన జీతం మనకు వస్తుందిలే అనే ఉద్దేశంతో ఉన్నామా? అర్థం కావట్లేదు. కొద్దిగా మంచిగా వాళ్ళని ప్రేమతో రిసీవ్ చేసుకోండి, ప్రేమతో పలకరించండి. తర్వాత ఓపీలో కూడా పూర్తి స్థాయిలో చూడండి వాళ్ళ. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు చౌటుప్పల్లో ఉన్నటువంటి వార్డుల పర్యటనలో భాగంగా నేను అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గంగాధర్ గారు కలిసి వార్డులో నీటి సమస్యపై, ఇతర సమస్యలపై 2 వార్డులు తిరగడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ హాస్పిటల్ కూడా ఆకస్మిక తనిఖీ చేశాము. సరే, సమయానికి 9 o'clock కల్లా డాక్టర్లందరూ కూడా హాజరైనప్పటికీ ఇక్కడ కొన్ని లోపాలు అనేది తలెత్తున్నాయి. మేజర్గా పారామెడికల్ స్టాఫ్ రిసీవింగ్ సరిగ్గా లేదని, అంతేకాకుండా ఇక్కడ డెలివరీస్ కూడా ఏదైతే ప్రభుత్వం ఉద్దేశించి ఆ డెలివరీస్ ఎక్కువ కావాలి, తర్వాత పేదవాళ్ళకి ఈ ప్రైవేట్కి వెళ్తే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి, వారికి ఆదా చేయాలని చెప్పి అన్ని సౌకర్యాలతోటి మనకి ఈవెన్ 108 ద్వారా తీసుకొచ్చి మళ్ళీ 102 ద్వారా ఇంటికి దిగబెట్టే వరకు కూడా రూపాయి ఖర్చు లేకుండా ఏదైతే వైద్యాన్ని అందించాల్సిన హాస్పిటల్ ఉందో కేవలం తక్కువ అవుతున్నాయి. పోయి అంతకుముందు నెల 13, ఈ నెల 20, ఈ విధంగా ఇంత పెద్ద హాస్పిటల్లో ఇంత తక్కువ ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ కావటం అనేది కొద్ది శోచనీయం. దీనికి ఇక్కడ అందరికి కూడా చెప్పడం జరిగింది, వారి యొక్క పనితీరు మార్చుకోవాలని. అదేవిధంగా ప్రధానంగా ఒక 2 రోజులు మాత్రమే వీళ్ళు సర్జరీ చేస్తున్నారు. సో ఎక్కువగా ఇక్కడ హాస్పిటల్కి వచ్చేది నార్మల్ డెలివరీ కాకుండా LSCSలు వస్తాయి. వచ్చినప్పుడు మేము 2 రోజులు చేస్తామంటే మిగతా రోజులు.